రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మద్దతు పూర్తి స్థాయిలో లేదని ఈ మధ్యలో జరిగిన కొన్ని వ్యాఖ్యలు, కొంతమంది ఎమ్మెల్యేలు చేసిన వారి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా ప్రభుత్వము బలం బలపడాలి అంటే నాయకుడు బలంగా ఉండాలి అనే ఒక కారణంతో చాలామంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ ఐదేళ్ళే కాదు పదేళ్ళు కొనసాగుతుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడని గట్టిగా చెప్తున్న సమయంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో రాజ్యాంగ నిబంధనల ప్రకారం ఏ ఒక్క వ్యక్తి కూడా తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పుకోవడానికి వీల్లేదు అని దానికి కౌంటర్గా ఇచ్చినట్టు చూడడం జరిగింది. అయితే వేరే పార్టీ నాయకులు ఎవరో దానికి కౌంటర్ ఇస్తే బాగుం కౌంటర్ చేయడం కాకుండా సొంత పార్టీ ఎమ్మెల్యేనే దాన్ని వ్యతిరేకించడం అనేది కార్యకర్తలలో, అదేవిధంగా ప్రతిపక్షాలకు కూడా అదొక మంచి అస్త్రంగా మారింది. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ రకంగా మాట్లాడడానికి గల కారణాలు ఏంటి, ఆయన పైన కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణా సంఘం కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం గల కారణాలు ఏంటి కూడా కార్యకర్తల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా గతంలో బీ బీజేపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఎన్నికైనప్పుడు దాన్ని కూడా వ్యతిరేకించాడు. ఆ సమయంలో తను బీజేపీ పార్టీ మునుగోడు అభివృద్ధి కోసమని బీజేపీ పార్టీలోకి వెళ్ళి అక్కడ ఓటమి చెందిన తర్వాత తిరిగి ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరి మునుగోడు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్న తర్వాత తాను ఒకవేళ భువనగిరి ఎంపీని గెలిపిస్తే తనకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్టు మనం చాలా వార్తలు విన్నాం. అయితే ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో తనకి భూ యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి మంత్రి పదవి కేటాయిస్తారనుకున్నప్పటికీ కానీ ఒకటే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములకి మంత్రి పదవి ఇవ్వడానికి కానీ లేదా జిల్లాకి ఒకే జిల్లాకి మూడు మంత్రి పదవులు ఇవ్వడానికి అక్కడ సామాజిక సమీకరణాలు సెట్ కాకపోవడంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకపోవడంతో కొంచెం నిరాశకైతే గురైనట్టు తెలుస్తుంది. అయితే ఆ ఆ పరిణామం తదనంతరం అంటే తనకు మంత్రి పదవి రాదు అని ఫిక్స్ అయిన తర్వాత పూర్తిగా రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గంలో తిరుగుతూ అక్కడ పేద ప్రజలని, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ పథకాలు కానీ లేక పూర్తిగా మునుగోడు ప్రజలతోటి దగ్గరగా ఉంటూ సోషల్ మీడియాలో మంచి మంచి ట్రెండ్ అయితే అవుతున్నాడు. అయితే ఇదే నేపథ్యంలో ఇటీవల రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప పది సంవత్సరాలు ఉంటుంది, ముఖ్యమంత్రిగా తానే ఉంటున్నాడని చెప్పుకుంటున్న సమయంలో రేవంత్ రాజగోపాల్ రెడ్డి దానికి కౌంటర్గా ట్విట్టర్లో కౌంటర్ వేయడం జరిగింది. అది చాలా రోజులు చర్చ జరిగింది. అయితే దీనివల్ల ఏ ఏ రకమైన పరిణామాలు జరుగుతాయి, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఇలాంటి నిర్ణయాల వల్ల అంటే ఇలాంటి వ్యాఖ్యల వల్ల ప్రతిపక్షాలకి అదొక అస్త్రంగా మారి తన నాయకుల తన నాయకులకే తన పార్టీ అగ్రనాయకుడి పైన నమ్మకం లేదు అనే ఒక విమర్శ అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు అనేది ఖచ్చితంగా పార్టీని నష్టం చే చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. కానీ రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఆ రకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది? కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వేచ్ఛనే ఆ రకంగా రాజ రాజగోపాల్ రెడ్డిని మాట్లాడించాయా, లేక వార్తల్లో ఉండడం కోసం తను రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకించడం కోసం ఈ వ్యాఖ్యలు అనడానికి కూడా చర్చ జరుగుతుంది. అయితే చూడాలి మరి ఈ వ్యాఖ్యలపైన, అదేవిధంగా తాను భవిష్యత్తు కార్యాచరణ అంటే మంత్రి పదవి రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీలో ఇటీవల మనం వింటున్నాం కూడా ఏమనంటే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే అభివృద్ధి కోసమో లేకపోతే పార్టీని ఒక రకమైన కార్నర్కి నెట్టేయడం కోసము రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది అని ప్రచారం అయితే జరుగుతుంది. సరే చూడాలి రాజగోపాల్ రెడ్డి వ్యవహార శైలిపైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా రానున్న ఈ ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా రానున్న లోకల్ బాడీ ఎన్నికలపైన కూడా ప్రభావం పడే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏ రకంగా రాజగోపాల్ రెడ్డిని సెటరైట్ చేస్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంది. దీనిపైన రాజగోపాల్ రెడ్డి కూడా ఏ రకంగా స్పందించి భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో చూస్తూనే ఉండండి LOCAL NEWS WALL. నేను మీ ప్రదీప్ కుమార్, సైనింగ్ ఆఫ్.